హలో అండి, welcome back to our channel Easy Foods. నేను మీ రాధ. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు వీకెండ్ వస్తుంది, అయిపోతుంది. ఎలా అయిపోతుందో కూడా తెలీదు. మరి ఈ వీకెండ్ ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్గా మా వాడి కోసం పాలకూర కిచిడి అండి. ఎన్నో పోషక విలువల్ని అందించాలని అనుకుంటూ ఉంటాం, కానీ పిల్లలు కొన్ని తినని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ పాలకూర కిచిడి ఒక పర్ఫెక్ట్ రెసిపీ అనే చెప్పుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ గిన్నెని అయితే ప్లేస్ చేసుకోండి. కుక్కర్ గిన్నె కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసి కాస్త వేపుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువాని కూడా వేసుకోండి. ఇంగువ అరుగుదలకి చాలా మంచిది, అందుకని ప్రతి రెసిపీలో నేను దీన్ని వాడుతూ ఉంటాను. ఇంగువ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు ఒక ఐదు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తరుగును కూడా వేసి కాస్త వేపుకోండి. ఇవి ఒక నిమిషం వేయించిన తర్వాత ఇందులోకి గుప్పెడంత కరివేపాకును కూడా వేసి దోరగా వేపుకోండి. మరీ దోరగా కాదండి, కొంచెం దోరగా వేపుకుంటే సరిపోతుంది. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత ఇందులోకి మనం తరిగి పెట్టుకున్న ఒక రెండు కట్టల పాలకూరను కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమం ఎక్కువ ఉండాలండి, పాలకూర ఎక్కువ ఉంటేనే ఈ కిచిడి చాలా బాగుంటుంది. అందుకని నేను రెండు కట్టలు వేశాను. పాలకూరను కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు పాలకూరను మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి నేను టమాటాను అయితే వేసుకుంటున్నాను. నా దగ్గర చెర్రీ టమాటాస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఒక ఆరు వేసుకున్నాను. నార్మల్ టమాటా అయితే ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక అర గ్లాస్ వరకు బియ్యాన్ని, అలాగే ఎర్ర కందిపప్పు అంటాం కదా, దాన్ని ఒక పావు గ్లాస్ తీసుకొని బియ్యాన్ని ఎర్రకందిపప్పుని రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పాలకూర మిశ్రమంలో పావు టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే ఒక స్పూన్ ఉప్పుని, తగినంత కారాన్ని, కాస్త మిరియాల పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. మిరియాల పొడి వేస్తేనే కిచడీ రుచి చాలా బాగుంటుందండి. తర్వాత మనం ఒక గ్లాస్ మొత్తం మిశ్రమం తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసుకి మూడు గ్లాసులు వేసుకోవాలి. కిచడీ ఎప్పుడూ కూడాను కొంచెం జారుగా ఉంటేనే రసం రైస్ లాగా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న బియ్యం పప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేస్తే దాని రుచి అద్భుతంగా ఉంటుంది. తర్వాత మూత పెట్టి కుక్కర్ని ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఐదు ఆరు విజిల్స్ వస్తే అసలు చూసుకోక్కర్లేదు, ఉడికిపోతుంది చక్కగాను. స్టవ్ కట్టేసుకొని కుక్కర్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మీరు సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది పాలకూర కిచిడి. పిల్లలకి ఎలాంటి పోషకాలు అందాలన్నా కూడా వీక్లీ వన్స్ ఇలా చేసి పెట్టండి. ఏదైనా ఆకుకూరతోని ఇట్టే చాలా ఇష్టంగా తింటారు, కమ్మగా కూడా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే మన channel like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, పిల్లల ఆరోగ్యరీత్యా ఈ రెసిపీని అయితే నేను చేస్తాను. మరి మీకు ఎలా అనిపించింది?